పరుగాపక పయనించవే తలపుల నావా, కెరటాలకు తల వంచితే తరగదు త్రోవా, ఎదురించిన సుడిగాలిని జయించినావా, మది కోరిన మధుసీమలు వరించిరావా.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. పాటైనా మాటైనా ఒక మాటకు అనేక అర్థాలు ఉంటాయి అంటూ ఉంటారు కదా. మనకి నచ్చినట్టు అనువదించుకుంటే అందులో ఉండే మంచి చెడులను కూడా అలాగే తీసుకుంటాం కదండి. నేను ఇప్పుడు చెప్పబోయే విషయం చెప్పాలంటే కొంచెం ధైర్యం కావాలండి. చెప్పకముందే హెడేక్ వచ్చేస్తుంది. అందుకే ఒక స్ట్రాంగ్ టీ పెట్టుకుని తాగి మీతో మాట్లాడాలనుకుంటున్నాను. తొందరపాటు నిర్ణయాలతో ఎంతోమంది జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. మా బుడి తల్లికైతే పులిహోర చేశానండి, దానికి ఇష్టం అనేసి. మా కోసమైతే పెసరట్టు వేశాను. మీరు పెసరట్టు వేసుకునేటప్పుడు పెసల్ని కొంచెం మొలక కట్టిన తర్వాత వేసుకోండి, చాలా మంచిదన్నమాట. ఇంకా విషయానికి వస్తే ఏ మనిషి కూడా పుడుతూ పుడుతూనే మంచివాడు చెడ్డవాడు అని ముద్ర వేసుకోడు కదా. పరిస్థితులకు మనిషి బానిస అయిపోతే దాని నుంచి బయటపడడం చాలా కష్టం. అసలు ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, నేను ఒక సింగింగ్ యాప్లో పాటలు పాడుతున్నానండి. అక్కడ కూడా కొంతమంది నాకు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు. వాళ్ళల్లో ఒక ఆవిడ గురించి ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. సో పేరు, ఊరు, ఇంక ఇవన్నీ డీటెయిల్స్ అవసరం లేదు. ఎందుకంటే తను నాకు బెస్ట్ ఫ్రెండ్ అనమాట. మేము మంచి చెడు అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటాము. సో తనకి ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. అయితే ఈ సింగింగ్ యాప్లో చాలామంది సాంగ్స్ జాయిన్ అవుతూ ఉంటారు, పరిచయాలు ఉంటూ ఉంటాయి. ఆ పరిచయం కాస్త ఆవిడకి ప్రేమగా మారింది. సో దాని గురించి ఇప్పుడు పెద్ద ప్రాబ్లం ఏర్పడింది అనమాట. మనం పెళ్లి చేసుకుందాం, నీ పిల్లల్ని నేను చూసుకుంటాను అనేసి అవతల వ్యక్తి అంటున్నాడు. అతనికి పెళ్లి కాలేదని నా ఫ్రెండ్ చెప్తుందనమాట. పెళ్ళైన కొత్తల్లో భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడితే పెద్దలు సరిచేస్తారు. కాదు ఈ రిలేషన్ మాకొద్దు అనుకుంటే వాళ్ళు విడిపోతారు, సపరేట్ అయిపోయి వేరు వేరు పెళ్ళిళ్ళు చేసుకుంటారు, అది వేరే. కానీ పెళ్ళైన వాళ్ళని ట్రాప్ చేసి వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ అని మభ్యపెట్టి కొత్తగా ఏర్పరచుకునే ఈ రిలేషన్షిప్ ఏదైతే ఉందో అది పర్మనెంట్ కానే కాదు. ఆ జర్నీ చేసిన తర్వాతే వాళ్ళకి అసలు ప్రాబ్లం అనేది స్టార్ట్ అవుద్ది. ఎవరో ఒక వ్యక్తి నీ పిల్లల యొక్క పూర్తి బాధ్యత ఎందుకు తీసుకుంటాడు? జర్నీ ఆఫ్ లవ్ అప్పటికి ఇప్పటికీ ప్రేమ అర్థం పూర్తిగా మారిపోయింది. ఆ రోజుల్లో అమ్మో ఎవరికైనా తెలుస్తుందేమో, పరువు పోద్దేమో, మన బంధువుల్లో ఎవరికైనా తెలుస్తుందేమో, ఈడొచ్చిన పిల్లలు ఉన్నారు, వాళ్ళ భవిష్యత్తు ఏంటి, ఇన్ని రకాలుగా ఆలోచించే పెద్దవాళ్ళు ఇప్పుడు అసలు అవేం పట్టించుకోవట్లేదు. పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు కాపురం చేసిన వాళ్ళు కూడా పెద్ద పిల్లలు అంటే పెళ్ళి ఈడికొచ్చిన పిల్లలు ఉన్నా సరే ఈ యాప్ల మాయలో పడి కొత్త పరిచయాల కోసం కొడుకులాంటి వయసున్న పిల్లలతో కూడా లేచిపోతున్నారు. మొన్న మధ్య లేటెస్ట్గా కూడా ఆ సంఘటన జరిగింది. వీటన్నిటికీ చివరికి మిగిలేది ఏంటి అమ్మా అంటే ఎవరో ఒకరు చావులు. మూడు రోజుల పరిచయము ముగ్గురు ప్రాణాలు తీసేస్తుంది. ఇష్టం, వాడుకోవడం, కోరిక. ఎవరేమనుకుంటే నాకేంటి, ఆ అనుభూతిని నేను మిస్ అయ్యాను, అతని దగ్గర అది నాకు దొరుకుతుంది అనుకునే భ్రాంతిలో బ్రతకడం అనమాట. అసలు నాకేం కావాలి, నేనేం కోరుకుంటున్నాను, డబ్బు కోరుకుంటున్నానా, లేకపోతే ప్రేమను కోరుకుంటున్నానా, లేకపోతే లైఫ్ లాంగ్ అతనితో ఉండడానికి కో ఇష్టపడుతున్నానా? నువ్వు అనుకుంటే సరిపోదు కదా, అవతల వ్యక్తి కూడా జీవితాంతం నీకు ప్రేమను పంచే పొజిషన్లో ఉంటాడా, ఇప్పుడున్న ఆలోచనలు లైఫ్ లాంగ్ ఉంటాయా లేవా అనేది ఒక ఆలోచన విధానం అనేది లేకుండా తొందరపాటు నిర్ణయాలతో గడప దాటితే నీ జీవితం ఏమైపోతుంది? ప్రేమించిన ప్రియుడి కోసం బిడ్డలను కూడా చంపుకుంటున్నారు. మొన్నే మధ్యన రెండు రోజుల క్రిందట కన్నబిడ్డని బస్ స్టాండ్లో వదిలిపెట్టి చిన్న బాబుని, టూ ఇయర్స్ బాబు అనుకుంటా, కన్న తల్లి బైక్ మీద వెళ్ళిపోయింది ప్రియుడితో. ఈ ఫేక్ లవ్లో విపరీతమైన ఆప్యాయత, అనురాగం, అభిమానం పొంగుకొచ్చేస్తుంది అనమాట. దాంట్లో మోహం, కామం, దానికి తగ్గట్టు ఉత్సుకత అంటారు తెలుగులో. అంటే ఏంటంటే అసలు ఎదుట వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుందో అని తాపత్రయం అని తెలుసుకోవాలని, అసలు ప్రతి నిమిషం నేనే ఉండాలి, ప్రతిదీ నేనే ఉండాలి, నా మీద ప్రేమ ఇరవై నాలుగు గంటలు పొంగుకుంటూ వచ్చేయాలి, ఆ పే ప్రేమ అనేది అవతల వాళ్ళ నుంచి రాకపోతే అడుక్కుంటూ ఉంటారనమాట, దేహి అని. అంటే అంత పిచ్చికి బానిస అయిపోతూ ఉంటారు. మొన్న మధ్యన న్యూస్ పేపర్లో కూడా చూసాము, యాభై ఏళ్ళ ఆవిడకి కొన్ని కోట్ల ఆస్తి ఉంది. అయితే ఆవిడకి సెకండ్ మ్యారేజ్ కింద నలభై ఐదు సంవత్సరాలు అతను మ్యారేజ్ అవ్వలేదని చెప్పి ఆవిడ చేసుకొని ఆవిడ ఆస్తిని కొట్టేశాడు. ఎంత దారుణం అంటే ఒక తోడు కోసం ఆవిడ ఎత్తుక్కుంటే ఆవిడ ఆస్తి కోసం ఆవిడని పెళ్లి చేసుకున్నాడు వాడు. అసలు ఏంటి ఇదంతా అంటే ట్రూ లవ్ అంట. అంటే ప్రేమ ఏ వయసులోనైనా పుట్టొచ్చంట. ప్రేమకి వయసుతో సంబంధం లేదు, దానికి మనసుతోనే సంబంధం ఉందంట. వీళ్ళు మాట్లాడే మాటలు అలా ఉంటాయి. మనిషి యొక్క ఆలోచన విధానం ఈరోజు ఇలా ఉంటే రేపు ఎలా ఉంటుందో అసలు ఎవరికీ తెలియదు, ఆలోచించేవాడికే తెలియదు అసలు. ఒక్కోసారి మనం వింటూ ఉంటాం, ఆ అబ్బాయి మంచివాడే కానీ ఎలాంటి పని చేస్తాడు అనుకోలేదు, ఆ అమ్మాయి మంచిదే కానీ ఇలాగా బరితెగిస్తుందని అనుకోలేదు అని. ఇవన్నీ ఎందుకు అనుకున్నారు? అప్పటికప్పుడు మనిషి యొక్క పరిస్థితిని బట్టి ఆలోచన విధానం మారిపోతూ ఉంటుంది కాబట్టి. ఒక్కసారి గడప దాటావంటే నీ జీవితము కుక్కలు చింపిన ఇస్తరాకు అయిపోతుంది. నువ్వు నీ జీవితం నీ చేతిలో ఉన్నప్పుడే ఆలోచించుకోవాలి, గడప దాటే ముందే. ఇష్టం వచ్చినట్టు ఈరోజు బాగుంది కదా అని చెప్పి ఎగురుకుంటా వెళ్ళిపోతే రేపు నువ్వు తిరిగి వస్తే ఆదరించడానికి నీ భర్త కూడా ఆదరించడు. ఈ సమాజంలో అసలు నువ్వు తలెత్తుకుని బ్రతకలేవు. అన్ని విధాలుగా మిగిలేది ఏంటంటే చివరికి తప్పు చేశాను అనే గిల్టీనెస్తో బ్రతికే అవకాశం కూడా జీవితం మనకివ్వదు.
ఏ రిలేషన్షిప్లో అయినా బంధం అనేది ఉండాలి, బాధ్యత ఉండాలి. అప్పుడే అది పది కాలాల పాటు ఉంటుంది. అది ముందు తెలుసుకో అన్నాను. ఒక రకంగా చెప్పాలంటే ఆ అబ్బాయికి చెప్పేవాళ్ళు ఏమంటారు, అతని తల్లిదండ్రులు కానీ తెలిసిన వాళ్ళు కానీ, నీకేమైనా పిచ్చి పట్టిందిరా, పిల్లల తల్లిని చేసుకుంటున్నావేంటి, అదే ముందు పెట్టింది నీకు, దానివల్ల నీ జీవితం ఎందుకు నాశనం చేసుకుంటున్నావని తిడతారు కదా. తొందరపాటులో ఎలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోకూడదని నాకు తెలిసిన విషయాలు నేను తనకు చెప్పాను. ఈ మధ్య కాలంలో తరచుగా ఎలాంటి న్యూస్ చాలా చాలా వింటున్నామండి. అలాంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకునే వాళ్ళకి అవేర్నెస్ కలిగించడానికే నేనైతే ఈ వీడియో చేశాను. ఈ వీడియో మీరు ఇక్కడి వరకు చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే విన్న మీరైతే ఎలాంటి సజెషన్ చేస్తారు, ఎలా చెప్తారు, ఈ విషయాలు నాకు తెలియాలండి. నా ద్వారా తనకి చెప్పే అవకాశం ఉంటుంది. ఎంతో కొంత అవతల వాళ్ళు వెంటనే చేంజ్ అవ్వకోకుండా వాళ్ళ జీవితాలను సరిచేసుకునే కొంచెమైనా అవకాశం ఉంటుందని నేను అనుకుంటున్నాను. ప్లీజ్ తప్పకుండా మీరు కమెంట్ చేయండి. మనం చెప్పినంత మాత్రానే అవతల వాళ్ళు మారిపోతారు అనేది కాదండి. మనకు తెలిసిన వాళ్ళకి నాలుగు మంచి విషయాలు చెప్పడము మన బాధ్యత. ఎందుకంటే అవతల వాళ్ళు చెడిపోతుంటే ఆ పోతే పోనీ అది చూసి హ్యాపీగా ఫీల్ అవుదామని అనుకునే మనస్తత్వం అయితే నాకు కాదు. అందుకే నాకు తోచిన సలహాలు ఇస్తూ ఉంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.